Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా కమలాపురం మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ చిలువేరు ఓదెమ్మ గారు సర్పంచ్గా పోటీ చేసి గెలవడం జరిగింది. వారిని కలిసే ప్రయత్నం చేద్దాం రండి. నమస్కారం అమ్మ. ముందుగా మీకు మా ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము గెలిచినందుకు. మీరు ఎందుకు సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నారు?
సర్ ప్రజలంతా కూడి కావాలని నిలబెట్టిండ్రు. నిలబెట్టినందుకు మేము బయటికి వచ్చినాం, గెలిచినాం. అందరికీ నమస్కారాలు.
చిలువేరు ఓదెమ్మ భర్త మోహన్ కూడా ఇక్కడ ఉన్నారండి. అలాగే ఈ గ్రామ ఉప సర్పంచ్ దిలీప్ గౌడ్ కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం గ్రామాభివృద్ధి కోసం వీళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేపడతారని.
నమస్కారం అండి శ్రీరామపల్లి గ్రామ ప్రజలందరికీ. మా ఎన్నంట ఉండి మమ్మల్ని ముందుకు తెచ్చి మమ్మల్ని మీరు ఉండాలి కంపల్సరీ అని మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయారు అందరూ. ఎమ్మెల్యే గారు వచ్చి మన ప్రోద్బలంతో మన బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టాడు. ఆ ద్వారా అందరికీ వెన్నంట ఉండి నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి రాజకీయం తిరిగినా, బీఆర్ఎస్ పార్టీనే తిరిగినాం. ఎప్పుడు మనం ఓటుకు ముందు పోలేదు కాబట్టి అరే నువ్వైతే బాగుంటుందని ప్రజలంతా నన్ను కోరుకొని నా నువ్వైతే అభివృద్ధి బాగా చేస్తావు రా, అందరికీ న్యాయంగా ఉంటావు అనే ఉద్దేశం మీద ప్రజలంతా ఊళ్ళో పెద్దలు చిన్నలు అందరూ అక్కలు అమ్మలు అందరూ కలిసి ఉండాలంటే ఉండడం జరిగింది. అత ఊళ్ళో గ్రామ చూస్తే నన్ను మంచి మెజార్టీతో నూట పది నూట ఆరు ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించారు. గెలిపించినందుకు వాళ్ళ ఐదు సంవత్సరాలు వాళ్ళ ఎన్నంటే ఉండి వాళ్ళ ఆ కష్టాలు నష్టాలు అన్నీ చూసుకుందామని మాకు సుతా కృతజ్ఞత ఉన్నాయి. వాళ్ళకు అందరికీ గెలిపించినందుకు మా కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ గారు నన్ను ప్రోద్బలంతో నిలబెట్టినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
గుర్రం దిలీప్ గౌడ్ గారు, మరి మిమ్మల్ని ప్రజలు ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు కదా, మీరు గ్రామానికి ఎలాంటి కార్యాచరణ చేయాలని అనుకుంటున్నారు?
ముఖ్యంగా శ్రీరాములపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. అలాగే నన్ను గెలిపించిన నైన్త్ వార్డు ప్రజలకి మెయిన్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మా సర్పంచ్ గారు ఉన్న వార్డు మెంబర్లు అందరూ కలిసి ఒక యూత్ యంగ్గా ఉన్నావు అందరితో కలిసిమెలిసి ఉంటావు అనే ఉద్దేశంతో నన్ను ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇది వాళ్ళు నన్ను ఎన్నుకున్నందుకు గాను నేను విలేజ్లో ఉన్న ప్రతి ఏదైతే మనకు అభివృద్ధి పథకాలు కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేయాలనే కార్యక్రమాలను సర్పంచ్ గారితో డిస్కషన్ చేసి విలేజ్లో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ముఖ్యంగా ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అర్హులైన వాళ్ళకి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఈ ఐదు సంవత్సరాలు ముందుకెళ్ళి ప్రజలకు తోడు నీడగా ఉండి వాళ్ళకు ఎలాంటి సమస్య వచ్చినా మేము వెన్నంటే ఉండి వాళ్ళకు ఎలాంటి ఆపద లేకుండా చూసుకుంటామని కోరుకుంటున్నాము. అలాగే కొన్ని అభివృద్ధి అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటిని ఎలాంటి పార్టీలు పార్టీలకు అతీతంగా ప్రతి ఎంపీ దగ్గరికైనా మినిస్టర్ దగ్గరికైనా కాంగ్రెస్ అని ఎలాంటి లేకుండా మేము మా విలేజ్ని డెవలప్ చేసుకుంటామని కోరుకుంటున్నాము.
చూస్తూనే ఉండండి. మరింత సమాచారం కోసం HSB News కెమెరామన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB News.